నిర్గమకాండములో పద్నాలుగు అధ్యాయాలు మనం చూస్తే చాలా కాలము, దాదాపు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఇశ్రాయేలు అనేటటువంటి వారు ఫరో యొక్క బానిసత్వం కింద పనిచేస్తూ వచ్చారు. వారు తట్టుకోలేక దేవునికి మొరపెట్టారు. మొరపెడితే దేవుడు తన దైవ సేవకునట్టు మోషేను పంపించి ఆ దేశం మీదకి దేవుని యొక్క శక్తిని చూపించి ఆ దేశంలో ఉన్న సమస్తమైనటువంటి శక్తులు, దేవతా శక్తులు కానీ, మనుషుల శక్తులు కానీ, రాజుల శక్తులు కానీ అన్నిటినీ ఓడించేసి వాళ్ళని బయటకు తీసుకొని వచ్చారు. వారు వెళ్తున్నప్పుడు మధ్యలో ఎర్ర సముద్రం వచ్చింది. ఎర్ర సముద్రము వాళ్ళు దాటాలి అన్నప్పుడు వెనక మళ్ళీ ఫరో సైన్యము, ఈజిప్ట్ రాజు ఫరో సైన్యం వెంటాడింది. ఇప్పుడు ఏం జరిగింది? దేవుడు ఒక అద్భుతమైన కార్యం చేశాడు. ఎర్ర సముద్రాన్ని పాలు చేశాడు, ఇశ్రాయేల్ని బయట పంపించేశాడు. ఇంతలోకి ఫరో సైన్యం, ఈజిప్ట్ రాజు ఫరో సైన్యం వచ్చేసింది, నీళ్ళలో మునిగిపోయినాయి. దేవుని యొక్క శక్తి ఆ రోజుల్లో ఉన్నది. ఇప్పుడు ఎందుకు లేదు ఆ శక్తి అంటే కృపాకాలం నిన్ను ప్రేమిస్తున్నాడు. అందుకని దేవుని శక్తిని తెలుసుకోండి, మార్పు.